ఎన్నికల స్ట్రాటజిస్టు ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు గారిని కలవడం వైసీపీలో కలవరం సృష్టించింది అంటంలో ఎటువంటి సందేహం లేదండి. కానీ ఏ స్థాయిలో ఆందోళన కలిగించిందో తెలుసుకుంటే వైసీపీ నాయకత్వం బయటకు చూపిందంతా కూడా మేకపోతు గాంభీర్యమే అని చెప్పి తేలిపోతుంది. పీకే చంద్రబాబుని కలిసిన వార్త పొక్కిన వెంటనే ఐప్యాక్ ఆఫీసులో గుబులు మొదలైందట. ఐప్యాక్ అంటే ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీ. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి పనిచేస్తున్నారు ప్రస్తుతం. ఈ ఐప్యాక్ ఆఫీసులో ఉద్యోగులు ఈ పరిణామాన్ని చూసి చాలాసేపు తేరుకోలేకపోయారట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తలనే కాదు, ఎమ్మెల్యేలను కూడా ఈ న్యూస్ షేక్ చేసింది. ఐప్యాక్ ఆఫీసులకి ఫోన్ల మీద ఫోన్లట ఆ రోజంతా, ఆ సాయంత్రం అంతా. ఏ స్థాయిలో వైసీపీ నాయకత్వం కంగుతింది అంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి ప్రశాంత్ కిషోర్ని కాంటాక్ట్ చేయడానికి కూడా ప్రయత్నం జరిగిందట. వైసీపీ వాళ్ళు ఎంత షాక్ తిన్నారు అంటే వాళ్ళల్లో కొంత భరోసా నింపటానికి ఐప్యాక్ ఆ రోజు ఒక ట్వీట్ కూడా చేసిందండి. మేము జగన్మోహన్ రెడ్డి గారితోనే పనిచేస్తున్నాం, ఆయన్ని 2024లో గెలిపించటమే మా ధ్యేయం అని చెప్పి ఆ ట్వీట్లో ప్రకటించారు. తెర వెనకుండి పనిచేసేటువంటి ఐప్యాక్ లాంటి సంస్థ ఇటువంటి ట్వీట్ చేసి పబ్లిక్ వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఖచ్చితంగా వైసీపీ క్యాడర్కి, వైసీపీ ఎమ్మెల్యేలని దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి ట్వీటే. దీన్ని బట్టి ప్రశాంత్ కిషోర్ నిర్ణయం ఏ స్థాయిలో కలవరం సృష్టించిందో అర్థం చేసుకోవచ్చు మనం. అంతేకాదండి, ఐప్యాక్లో పనిచేసి ఈ మధ్యనే బయటకు వచ్చినటువంటి ఒక ఉద్యోగికి ఆ రోజు ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు గారిని కలిసిన వెంటనే ఒక 10 నిమిషాల్లో 15 ఫోన్లు వచ్చాయట. ఈ మీటింగ్ ఏంటి, పీకే మనకి ఇప్పుడు పనిచేయడం లేదా, ఆయన ఉంటే ఈసారి ఎట్లాగైనా గట్టెక్కుతాం అని చెప్పి గంపెడు ఆశలు పెట్టుకున్నాం కదా, ప్రభుత్వ వ్యతిరేకత ఎంత ఉన్నా కూడా ప్రశాంత్ కిషోర్ పేరుతోటి కాస్త నిబ్బరంగా ఉన్నాం కదా, ఇప్పుడు ఈ డెవలప్మెంట్ ఏంటి అని చెప్పి ప్రశ్నల వర్షం కురిపించాటండి. సో ఇటువంటి భయాల పారదోలడానికే వైసీపీ నాయకత్వం ఆ వెంటనే ప్రశాంత్ కిషోర్ని కొంచెం తక్కువ చేసి మాట్లాడింది. మంత్రి అమర్నాథ్ కావచ్చు, ఇతరులు కావచ్చు, చాలా తక్కువ చేసి మాట్లాడారు ప్రశాంత్ కిషోర్ని. ఇక్కడ ఇంకొకటి ఉందండి, పీకే అంటే ఐప్యాక్, ఐప్యాక్ అంటే పీకే కదా, మరేంటి ఇప్పుడు ఐప్యాక్ వైసీపీకి పనిచేస్తుంటే ప్రశాంత్ కిషోర్ ఏమో టీడీపీకి పనిచేయడం ఏంటి? నిన్న మొన్నటిదాకా వైసీపీతో కలిసి ఉన్నటువంటి ఈ ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నాడు? దీని వెనక చిన్న కథ ఉంది. ఐప్యాక్లో దాదాపు 9 ఏళ్ల పాటు ప్రశాంత్ కిషోర్ మెయిన్ పాత్ర వహిస్తే ఆయనతో పాటు ప్రతీక్ జైన్, రిషిరాజ్ సింగ్, వినేష్ చందేల్ అనేవాళ్ళు డైరెక్టర్లుగా ఉన్నారు. ఐప్యాక్లో దాదాపు 9 ఏళ్ల పాటు ప్రశాంత్ కిషోర్ ప్రధాన పాత్ర పోషిస్తే ప్రతీక్ జైన్, రిషిరాజ్ సింగ్, వినేల్ చండేల్ అనేవాళ్ళు డైరెక్టర్లుగా ఉన్నారు. వీళ్ళందరూ 2013లో citizens for accountable governance CAG అనే పేరుతోటి ఒక సంస్థను ఏర్పాటు చేసి అందులో పనిచేశారు. అప్పట్లో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారండి. అందులో రాబిన్ సింగ్ అనే అతను కూడా ఒక ఫౌండింగ్ మెంబర్ ఆ సిఏజీలో. ఈ రాబిన్ సింగ్ అనే అతను 2019లో షో టైమ్ కన్సల్టెన్సీ అని చెప్పి ఐప్యాక్ తరహాలోనే మరొక ఏజెన్సీ పెట్టాడు. ఆయన అంతకుముందు వాళ్ళతో కలిసి ఉన్నాడు. తర్వాత 2019లో ఐప్యాక్ తరహాలో మరో ఏజెన్సీ పెట్టాడు. ఈ ఐప్యాక్ 2017 నుంచి వైసీపీకి పనిచేస్తోంది. 2019లో విజయం సాధించి పెట్టింది వైసీపీకి. షో టైమ్ కన్సల్టెన్సీ 2019 నుంచి టీడీపీకి పనిచేయడం ప్రారంభించింది. షో టైమ్ కన్సల్టెన్సీ అంటే రాబిన్ సింగ్ పెట్టినటువంటి కంపెనీ అన్నమాట. అదే ఏపీలో ఐప్యాక్ రిషిరాజ్ సింగ్ అనేటువంటి అతని నాయకత్వంలో వైసీపీకి ప్రస్తుతం పనిచేస్తోంది. ఆ తర్వాత ప్రశాంత్ కిషోర్ ఏం పనిచేస్తున్నాడు? ఆయన 2019లో వైసీపీ విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఆ తర్వాత 2021 నుంచే కొంత ఈ ఎన్నికల స్ట్రాటజీ వ్యవహారాలకు దూరంగా ఉన్నాడండి. 2022 నుంచి ప్రశాంత్ కిషోర్ బీహార్లో ఒక సొంత రాజకీయ సంస్థను ఏర్పాటు చేసుకుని పాదయాత్ర మొదలుపెట్టాడు. దీనికి ఫండింగ్ అంతా కూడా ఐప్యాక్ నుంచే వెళ్ళేది. అయితే తర్వాత ఐప్యాక్లో ఉన్నటువంటి ఇతర డైరెక్టర్లకి ప్రశాంత్ కిషోర్కి మధ్య కొన్ని భేదాభిప్రాయాలు వచ్చినాయి. ఈ నేపథ్యంలో ప్రశాంత్ కిషోర్ తోటి నారా లోకేష్ కాంటాక్ట్ పెట్టుకున్నాడండి. ఆల్రెడీ ఐప్యాక్లో ఆయనకు అంతకుముందు సహచరులుగా ఉన్నటువంటి రాబిన్ సింగ్ ఈ షో టైమ్ కన్సల్టెన్సీ నడపటం, ఆ షో టైమ్ కన్సల్టెన్సీ టీడీపీకి పనిచేయటం కూడా ఇక్కడ కలిసి వచ్చింది. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ని పూర్తిగా వదిలేసి షో టైమ్ కన్సల్టెన్సీతో కలిసి టీడీపీ కోసం పనిచేయడానికి నిర్ణయించుకున్నాడు. ఇది టీడీపీకి ఆ రకంగా పెద్ద విజయం. విజయావకాశాలు ఉన్న పార్టీ వైపే మరి మొగ్గు చూపుతాడు కాబట్టి ప్రశాంత్ కిషోర్ రాక టీడీపీ శ్రేణుల్లో సహజంగానే కొత్త ఉత్సాహాన్ని నింపింది. మరొక వైపు వైసీపీలోనేమో ఒక తురుపు ముక్క పోయిన భావన నెలకొన్నది. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ YCP data almost constituency level వరకు కూడా అటు ప్రశాంత్ కిషోర్ దగ్గర, ఇటు షో టైం దగ్గర. ఎందుకంటే షో టైంలో ఇప్పుడు శాంతను సింగ్ అనే అతను కూడా పనిచేస్తున్నాడు. ఈ శాంతను సింగ్ మార్చి 2022 వరకు కూడా ఐప్యాక్లో పనిచేశాడు ఏపీలో.
అది కాకుండా షో టైమ్ కన్సల్టెన్సీలో ఇప్పుడు 50% వరకు కూడా ఐప్యాక్ ఎంప్లాయీసే ఉన్నారు. ఇప్పుడు ప్రశాంత్ రాక్తోటి షో టైమ్ కన్సల్టెన్సీ కంపెనీ కొత్త ఉత్సాహంతో ఉంది సహజంగానే. ఇక ఈ కంపెనీ పీకే గైడెన్స్లో నడవబోతోంది. సో ఈసారి ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారుల మధ్యనే కాదండి, ఐప్యాక్, షో టైమ్ కన్సల్టెన్సీ కంపెనీల మధ్య కూడా. అయితే పీకే ఎంతవరకు టీడీపీకి ఒక ఎస్సెట్గా మారగలడు అనేది మరికొద్ది రోజులు గడిస్తే కానీ మనం చెప్పలేం.